అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి మీరందరూ? ఈరోజు కూడా నేను మీతో మరొక కొన్ని వచనాలను తీసుకొని ఈ వచనాల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, మనం ఒకవేళ అందులో ఏమైనా సరి చేసుకోవాల్సిన విషయం ఏమైనా ఉందా అని తెలుసుకొని వాటిని సరి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుంచి 26 వచనాలను మనం ఇప్పుడు చదువుకుందాము. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠము మీద అర్పణం అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము. నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను పంట్రోతుకు అప్పగించును. అంతట నీవు చెరసాలలో వేయబడదువు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానే రావని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వచనాల ద్వారా మనం ఈరోజు నేర్చుకోవలసిన విషయం మరొకసారి చూద్దాం. చూడండి, 21వ వచనంలో చెప్తున్నాడు, నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అంటే పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తున్నాము నరహత్య చేయవద్దు అనని. మన ఆజ్ఞలలో కూడా ఉంటుంది కదా నరహత్య చేయవద్దు అనని. అయితే ఇక్కడ నరహత్య గురించి యేసుక్రీస్తు ప్రభువారు మరొకసారి జ్ఞాపకం చేస్తూ, అసలు నరహత్య అన్నది మీరు పాత నిబంధన గ్రంథంలో మీరు చూశారు కదా, నరహత్య చేయువాడు విమర్శకు లోనవుతాడు, అతడు విమర్శకు లోనవుతాడు అని చెప్పేసి మీరు చూశారు కదా. అయితే ఇక్కడ నరహత్య అంటే ఇంకా విపులంగా చెప్తున్నారనమాట. నేను మీతో చెప్పునదేమనగా అని తన సహోదరుని మీద, అంటే మన పొరుగువారి మీద కావచ్చు, లేకపోతే మన సహోదరుల మీద కావచ్చు, కోపగిస్తేనే, మన శత్రువుల మీదైనా సరే ఇక్కడ మనము కోపగిస్తే ప్రతి వాడు విమర్శకు లోనగును. కాబట్టి మనము ఎదుటివారి మీద, తన సహోదరుని మీద, ఇక్కడ కింద పైన 1 అని చెప్పేసి రాసి కింద రాసి ఉంది నిర్నిమిత్తముగా అని కూర్చోబడి, అంటే ఎటువంటి కారణం లేకుండానే నీ సహోదరుని మీద ఎటువంటి నిర్నిమిత్తముగా ఎటువంటి సిచ్యువేషన్ కలగకపోయినప్పటికీ నువ్వు నీ సహోదరుని మీద నువ్వు కోపపడితే అలాంటి వ్యక్తి విమర్శకు లోనవుతాడు అని అంటే ఏ విషయం మీద కూడా మనము ఎదుటి వారి మీద కోపం అన్నది చూపించకూడదు అని చెప్పేసి ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. నిర్నిమిత్తముగా అని చెప్పేసి వర్డ్ ఉపయోగించడం జరిగిందనమాట. అలానే నీ సహోదరుని చూసి వ్యర్థుడా అంటే మన నోటికి వచ్చిన మాటలని కూడా వ్యర్థుడా, లేకపోతే ఈ విధంగా ఏదైనా సరే పదాలను కూడా మనం మన సహోదరుని మీద మనము ఉపయోగించకూడదు, అలా చెప్పకూడదు. అప్పుడు మహాసభకు లోనగును, దాని ద్వారా కూడా మహాసభకు లోన అంటే ఇక్కడ మనకి ఒకవేళ మనం ఇక్కడ సహోదరుల మీద ఒకవేళ మనం అరిచినా ఇక్కడ వెంటనే మనము ఇక్కడ మహాసభకు లోనవ్వడము ఇలా జరగకపోవచ్చు. కానీ పరలోకంలో మాత్రము అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ నేను రాశాను కదా, ఇక్కడ నేను రాయించాను కదా, నువ్వు దాన్ని చదివావు కదా, విన్నావు కదా, అయినా కూడా నువ్వెందుకు ఆ విధంగా ప్రవర్తించావు అని మనల్ని అక్కడ క్వశ్చన్ వేయచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ మనం సరిచేసుకునే ప్రయత్నం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాము. కాబట్టి తన సహోదరుని మీద కోపపడే ప్రతి వాడు విమర్శకు లోనవుతాడు. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పేవాడు కూడా మహాసభకు లోనవుతాడు. తన సహోదరుని ద్రోహి అని చెప్పువాడు, ద్రోహి అని చెప్తేనే నరకాగ్నికి లోనవుతాం. మనము ఏ చెడ్డ కార్యం చేయక్కర్లేదు, లేకపోతే ఎటువంటి చెడ్డ పని చేయక్కర్లేదు, లేకపోతే ఎంత పెద్ద పాపము చేయక్కర్లా. మన ఎదుటి ఉన్నటువంటి సహోదరుణ్ణి మనము ద్రోహి అని అంటేనే మనము నరకాగ్నికి లోనవుతాము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అసలు ఇది ఎంత ఘోరమైనటువంటి విషయం ఒక రకంగా చూస్తే చూడండి, మనం అనుకోం కదా కబక్కనే అమ్మో దీనికే నరకాగ్నికి లోనవుతామా అని చెప్పేసి ఒక్కోసారి భయం కూడా వేస్తుంది. కాబట్టి మనము అది కూడా చేయకూడదు. మీరు అంత మంచిగా ఉండాలి, అంత పరిశుద్ధంగా, అంత పవిత్రంగా ఉండాలి. మీ నోరుని ఎదుటివారి మీద మనం ప్రయోగించేటప్పుడు, మనం మాట్లాడేటప్పుడు, ఎదుటివారి మీద మాట్లాడేటప్పుడు కొంచెం మనం ఆలోచించుకొని మనం మాట్లాడాలన్నమాట. గబక్కనే మన తలంపులకి వచ్చినటువంటి మాటలను ఎదుటివారితో మాట్లాడినప్పుడు అది దేవుని దృష్టిలో మనకి పాపంగా అనిపిస్తుంది. నువ్వు నరహత్యే చేయక్కర్లేదు, నీ నోటి మాటల ద్వారా కూడా కొంతమంది నోటి మాటలతో కూడా ఎదుటివారిని హత్య చేసే అంత ప్రయత్నం చేస్తారనమాట. కాబట్టి మనము అసలు చిన్న విషయమే, ద్రోహి అని అంటేనే నరకాగ్నికి వెళ్ళిపోతావు అని చెప్పేసి చెప్తున్నాం. ఎటువంటి కారణం లేకుండానే నీ సహోదరుని మీద నువ్వు కోపపడితే నువ్వు విమర్శకు లోనవుతావు అంటున్నావు. నీ సహోదరుని నువ్వు వ్యర్థుడా అని అంటేనే నువ్వు మహాసభకు లోనవుతావు అని చెప్తున్నారు. కాబట్టి మనము మన మాటలని ఎదుటి వారి దగ్గర వాళ్ళు ఒకవేళ మనల్ని కోపపడినా, వాళ్ళు మన మీద ప్రతిదాడి చేసినా మనము మాత్రం వాళ్ళతో మాత్రము కరెక్ట్గా మంచిగా ఉండాలి. ఈ విషయం ద్వారా మనం నేర్చుకునే విషయం. కాబట్టి 23వ వచనంలో నీవు బలిపీఠము వద్ద అర్పణం అర్పించుచుండగా, అంటే మనము ప్రార్థనా గదిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నీ మీద నీ సహోదరునికి, ఒకవేళ మన మీదే మన సహోదరులకి, లేకపోతే మన బంధువులకో, లేకపోతే మన చుట్టుపక్కన వారికి, మన స్నేహితులకి, ఎవరికైనా సరే మన మీద ఒకవేళ ఏదైనా విరోధము వాళ్ళకి ఉందేమో, అంటే మన మీద కోపం ఉందేమో వాళ్ళకి, లేకపోతే మన మీద ఎటువంటి నెగిటివ్ తలంపులు మన మీద ఉన్నాయేమో, అప్పుడు ఏం చేయాలి అని అంటే, అప్పుడు ఒకవేళ నీకు ఆ విషయం గుర్తొచ్చినప్పుడు ఆ బలిపీఠం అర్పణం అర్పించుచుండగా, అంటే మనం దేవునికి మన అర్పణమును, అంటే మన హృదయార్పణను మనం అర్పించేటప్పుడు ఆ సహోదరునికి విరోధం ఏమైనా కలది అని నీకు అక్కడ గుర్తు వస్తే నువ్వు అక్కడే బలిపీఠం ఎదుటనే నీ అర్పణని విడిచిపెట్టి అని అంటే నువ్వు అక్కడే ఏం చేయాలి, వెంటనే విడిచిపెట్టి, అంటే ఆయన ప్రార్థన చేయడం అక్కడే స్టాప్ చేసేసి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము. దీని ద్వారా మనము ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండాలి, ఏ ఒక్కరితో అసమాధానంగా ఉండకూడదు. అది మన ఇంట్లో ఉన్న మనుషులతో కావచ్చు, మన భర్తతో కానీ, పిల్లలతో, అత్తమామలతో, లేకపోతే మన చుట్టుపక్కన ఇంటి చుట్టుపక్కన వారితో, ఈ విధంగా ఏ విధంగానైనా సరే వారు ఒకవేళ మనతో అసమాధానంగా ఉన్నా మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకొని వారితో మనము సమాధాన పడే వారంగా ఉండాలి. ఈ విధంగా సమాధాన పడినప్పుడు మనం వచ్చి అర్పణం అర్పించినప్పుడు, అంటే తిరిగి వచ్చి మనం ప్రార్థనల గదిలో మన హృదయార్పణ అర్పించినప్పుడు దేవుడు ఆ ప్రార్థనకి జవాబును దయచేస్తాడు. ఈ రోజుల్లో చాలామంది నా ప్రార్థనకి జవాబు రావడం లేదే, నేను ప్రార్థన చేస్తున్నాను అయినా నాకు ఈ ప్రార్థనకి జవాబు రావడం లేదే అని చెప్పేసి అనుకుంటారు. ఇది కూడా ఒక కారణం అయి ఉండవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ చెప్తున్నారు కదా, ఒకవేళ మనము ఎదుటి వారితో అసమాధానంగా ఉండి ఇక్కడ ప్రార్థనలో మనం మాత్రము దేవా నాకు ఇది దయచేయి, నాకు అది దయచేయి అని చెప్పేసి మనం అడిగినప్పుడు మన ప్రార్థనలు అన్నవి మన హృదయము పరిశుద్ధంగా లేదు, సమాధానంగా లేదు కాబట్టి మన ప్రార్థన అన్నది దేవుని దగ్గరికి చేరదనమాట. మన పాపమే, మన అసమాధానమే మన ప్రార్థనని దేవుని దగ్గరికి వెళ్లకుండా అడ్డగిస్తుంది. కాబట్టి మనము ఎవరితోనూ అసమాధానంగా ఉండకుండా ప్రతి ఒక్కరితో సమాధాన పడుతూ ఉన్నప్పుడే మనం చేసే ప్రతి ప్రార్థన అన్నది దేవుని దగ్గరికి వెళుతుంది, అక్కడి నుంచి మనకి సమాధానం వస్తుందన్నమాట. ఈ విషయంలో మీరు ఈ విషయాన్ని గ్రహించారు అని సరిచేసుకుంటారు అని చెప్పేసి నేను అయితే కోరుకుంటున్నాను.
కాబట్టి నీ అర్పణ విడిచిపెట్టి మొదటి నీ సహోదరునితో సమాధానపడుము, ఆ తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుము. ఆ తర్వాత నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయడం అన్నది చేయాలి. అప్పుడే నీకు నీ జీవితంలో నీకేమన్నా కష్టాలున్నా, శ్రమలున్నా, ఎటువంటి ఇబ్బందులు నువ్వు ప్రార్థన చేసినప్పుడు డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్తుంది. లేకపోతే మన అపవిత్రత, మన అసమాధానము, మనం ఇతరులతో సమాధానంగా లేకపోవడము, ఇటువంటి కార్యాల ద్వారా మన ప్రార్థన అన్నది పైన యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి చేరలేకపోతుంది. నెక్స్ట్, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే, అంటే ఒకవేళ నువ్వు నీ ప్రతివాదితో త్రోవలో ఉన్నప్పుడే అప్పుడే నువ్వు ఆ ప్రతివాదితో నువ్వు సమాధానపడు. అంటే ఇక్కడ ఎటువంటి అసమాధానం అన్నది ఇక్కడ కూడా ఉండకూడదు. మన ప్రతివాదితో అసమాధానం ఉండకూడదు. కొంతమంది గొడవపడి జడ్జీల దగ్గరికి వెళ్ళడము, లేకపోతే కోర్టును ఆశ్రయించడము, లేకపోతే వేరే పెద్దల దగ్గరికి వెళ్ళి మాట్లాడడము ఇవి ఉంటుంది కదా. ఇప్పుడు భార్యాభర్తలు వాళ్ళకు ఒకవేళ గొడవలు జరిగినా పెద్దవారితో మాట్లాడి వారి దగ్గర సమాధాన పడాలి, లేకపోతే వారి మాకు జడ్జి చేయాలి, మాకు చెప్పాలి అనే విధంగా అలాంటివి ఉంటాయి కదా. కానీ మీరిద్దరే త్రోవలో ఉన్నప్పుడే మీరిద్దరే ఆ విషయాన్ని పరిష్కరించుకోండి. మీరు అంత దూరం వెళ్ళొద్దు, మీరిద్దరే సమాధాన పడండి. ఒకవేళ అలా సమాధాన పడకుండా ఉంటే న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడదు. ఒకవేళ నీవు గనక అతనితో సమాధాన పడకపోతే, ఒకవేళ నీదే తప్పైనా లేకపోతే అతనిలో తప్పైనా సరే మనం వెళ్ళి సమాధాన పడినప్పుడు అక్కడ మనకి సమాధానం ఉంటుంది. కాబట్టి ప్రతివాది అన్నది అతను కూల్ అవుతాడు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మనం ఆ విధంగా చేయకపోతే ఖచ్చితంగా న్యాయాధిపతి దగ్గరికి వెళ్తాము, అక్కడ బంట్రోతుకు అప్పగించబడతాము, చెరసాలలో వేయబడతాం. కాబట్టి కడపటి కాసు చెల్లించే వరకు ఇంకా నువ్వు ఒక ప్రతి కడపటి కాసు అని అంటే నువ్వు వాళ్ళు అక్కడ ఏమి శిక్ష అయితే వేస్తారో ఆ శిక్ష అంతా పూర్తి అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి లోపలికి బయటికి రాలేకపోతావు. కాబట్టి నువ్వు సమాధానపడు, నువ్వు అక్కడ జడ్జి దగ్గరికి వెళ్ళకుండానే నీ సమాధానం అన్నది ఉండాలి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారనమాట. నీవు వెలుపలికి రానేరవు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఈ విషయాల్లో ఈరోజు మనం నేర్చుకున్న విషయం మెయిన్గా మన చుట్టుపక్కల వారితో, మన ఇంట్లో ఉన్నటువంటి బంధుమిత్రులతో, మన భర్తతో, పిల్లలతో సమాధాన పడాలి. మనం ఎవరితో అసమాధానంగా ఉండకూడదు. ఒకవేళ ఎదుటివారు మన మీద తిట్టినా లేకపోతే వేరే నిర్నిమిత్తంగా ఒకవేళ వాళ్ళు మనల్ని ఏమైనా సరే అరిచినా మనం వారితో సమాధాన పడాలి. కానీ వాళ్ళు అరిచారు లేకపోతే వాళ్ళు తిట్టారు అని చెప్పేసి మనం కూడా వారి మీద ప్రతిదాడి చేయకూడదు అన్నది ఈరోజు మనం నేర్చుకున్నాము. కాబట్టి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ప్రైజ్ the lord. Amen.